కాంగ్రెస్ని కబ్జా పెట్టడం జరిగింది, భూములను కబ్జా పెట్టడం జరిగింది. అదేవిధంగా నామినేటెడ్ పదవులు అన్నీ మొత్తం ఏంటంటే రెండు మూడు కులాలే ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మొత్తం యావత్తు బహుజన ప్రజానీకానికి, యావత్తు గౌడులకు, లేకపోతే యావత్తు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు దక్కాల్సినటువంటి వాటాను, రాజ్యాధికారాన్ని, ఉద్యోగాలను, ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను రెండు మూడు కులాలే కైవసం చేసుకొని కబ్జా పెట్టి ఏకఛత్రాధిపత్యంగా అనుభవిస్తూనే ఉన్నాయి. మరి ఏకఛత్రాధిపత్యానికి వ్యతిరేకంగా మనం ఏ విధంగా నిలబడాలి, ఎట్లా దాన్ని ఎదుర్కోవాలి? ఇప్పుడు ఆధునిక సమాజంలో రాజ్యాంగం ఏంటంటే ఓటు హక్కు కూడా ఇవ్వటం జరిగింది. ఎవరికి బహిరంగంగా మనం ఓటేసేది ఎవరికి తెలియదు, తడకసాటు పోయి ఓటేయటానికి అవకాశం ఉంది. కానీ ఆ ఓటును కూడా మనం ఎందుకు సద్వినియోగం చేసుకోవటం లేదు, అంటే డెమోక్రసీని కూడా మనం ఎందుకు వినియోగించుకోవటం లేదు అనే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు అగ్రకులాల ఆధిపత్యాన్ని ఎట్లా బ్రేక్ చేసి బహుజన సమాజాన్ని బహుజన సమాజాన్ని ఎట్లా నిర్మించాలి అనే ఉద్దేశంతో మనం పనిచేయాలి. మళ్ళీ సర్దార్ పాపన్న పేరు చెప్పి మళ్ళీ అగ్రకులాల పార్టీలలో పనిచేసి మళ్ళా నారాయణ గురువు గురించి చెప్పి మళ్ళా అగ్రకులాల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని అడిగితే ఆయన చేసిన పోరాటానికి విలువేముంది? సర్దార్ పాపన్న స్వతంత్రంగా బహుజనులతోటే సైన్యాన్ని సమీకరించుకొని, సైన్యాధ్యక్షులను పెట్టుకొని, కోటలు కట్టుకొని అగ్రకులాలకు వ్యతిరేకంగా నికరంగా పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి త్యాగ పురుషుణ్ణి, సాహస వీరుణ్ణి మనం ఫోటోలు వేసుకొని అగ్రకులాల నాయకులు అందరినీ పిలిచేసి ఇక వాళ్ళతోటి దండలేపించేసి వాళ్ళ వాళ్ళ పార్టీలలో తిరిగి వాళ్ళకు అనుబంధంగా తిరిగితే దానివల్ల అది ఆ స్పిరిటే పోతుంది. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఆ విధంగా చేయలేదు. ఈవెన్ ఏంటంటే కాన్షీరామ్ గారితో మేము పనిచేసిన మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, అదేవిధంగా సాహు మహారాజ్, వీళ్ళందరినీ కూడా స్వతంత్రంగా మేము తీసుకొని వచ్చి అగ్రకులాలకు నికరంగా నిలబడి పోరాటం చేశాం. ఓట్లు వచ్చినాయా, జనం ఎంత వచ్చింది అనేది కాదు, పోరాటం ఎట్లా చేయాలి అనే దాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి మీరు మీ పద్ధతుల్లో మీకు తోచిన విధంగా ఉద్యమిస్తూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు. కానీ దీన్ని ఒక కొలిక్కి అయితే మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాధికారము అనేది కీలకమైంది. ఇవాళ సోషల్ జస్టిస్ కాదు మనకు కావాల్సింది, పొలిటికల్ జస్టిసే కావాలి. రాజకీయ రంగంలోనే మనకు వాటా కావాలి. సోషల్ జస్టిస్ అని అంటే మనం రోడ్ల మీద నడవగలుగుతున్నాము, హోటల్లోకి వెళ్తున్నాము, అందరితోటి తిరగగలుగుతున్నాము, అందరితో మాట్లాడగలుగుతున్నాము, అందరితోటి ఉండగలుగుతున్నాం. దాన్ని సోషల్ జస్టిస్ సమానంగానే అందరితోటి ఉన్నాం. కానీ POLITICAL JUSTICE లేదు మనకు. POLITICAL JUSTICE అంతా మూతపడ్డది. అంటే ఇవాళ మనం అంటరాని అసెంబ్లీలలో మనం ఇవాళ అంటరాని వారిగా కొనసాగుతున్నాం. అంటరానితనం ఎక్కడ కొనసాగుతుంది అని అంటే రాజకీయ రంగంలోనే అంటరానితనం కొనసాగుతుంది మనకు. బీసీల ఎడల, ముస్లింల ఎడల వీళ్ళకు రాజకీయ రిజర్వేషన్లు లేవు. కాబట్టి ఈ రాజకీయ రిజర్వేషన్లు లేని వాళ్ళను బలిపశులను చేసేది అంటే వీళ్ళకు దక్కాల్సిన ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను అగ్రకులాలు కొల్లగొడుతున్నారు.
ఎస్సీ ఎస్టీలై తీసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఎవరు పోటీ చేయడానికి వీల్లేదు. ఇక మిగిలిన బలి పశువులు ఎవరు, అమాయకులు ఎవరు అని అంటే ముస్లిం సమాజం, బీసీ సమాజం. యాభై శాతం మనది, వాళ్ళది పదిహేను పద్నాలుగు శాతం వాళ్ళది. దాదాపు అరవై ఐదు శాతం సీట్లను కేవలం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వర్గము, వెలమ వర్గము మొత్తం ఏంటంటే మన సీట్లను కబ్జా పెట్టి వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇవాళ అంటరానితనం బీసీలకు ఎక్కడ కొనసాగుతుంది అని అంటే రాజకీయ అంటరానితనం రాజకీయ రంగంలోనే కొనసాగుతుంది. కాబట్టి అలా అసెంబ్లీకి వెళ్లకుండా మనల్ని ఏంటిది అని అంటే అంటరాని వారిగా దూరం పెడుతున్నారు. టికెట్లు ఇచ్చే దగ్గర అంటరానితనం ఉంది, అదేవిధంగా నామినేటెడ్ పదవులు ఇచ్చే దగ్గర అంటరానితనం ఉంది, కాంట్రాక్టులు ఇచ్చే దగ్గర అంటరానితనం ఉంది, నాయకులను చేసే దగ్గర అంటరానితనం ఉంది. ఇవాళ బీసీలు రాజకీయ అంటరానితనాన్ని ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడేమో ఎస్సీలు అయితేనేమో గుడులలోకి రాకుండా, బడులల్లోకి రాకుండా, వీధులలో నడవకుండా, మంచి బట్టలు వేసుకోకుండా ఆ రకమైనటువంటి సామాజిక